Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మాత్రం బరబాటి ఫ్రై అనేది అయిపోయింది. ఈరోజు మార్నింగ్ రొటీన్ వీడియో ఇది. చూడండి, వ్లాగ్ కింద తీస్తున్నాను. అలాగే అలాగే పప్పుచారు కూడా, పప్పుచారు చేద్దామని పప్పు అనేది ఉడికించి టమాటా వేసి ఉడికించుకున్నాను. పక్కన రైస్ పెట్టాను. ముందైతే మాత్రం చింతపండు పులుపు అనేది వేసి మనం పప్పుచారు పెట్టుకున్నాం. చూడండి, బరబాటి ఫ్రై దించేసి పప్పుచారు అనేది పెట్టుకున్నాం, పక్కన పెడుతున్నాను. మూతతో పెట్టేసి పప్పుచారు, పప్పుచారు అంటే ఓకే. ఈ ఫ్రై కూడా అయిపోయిందా, పక్కన పెట్టుకున్నాం. ఉప్పు కారం అన్నీ వేసేసాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములంకాడ ముక్కలు వేసుకున్నాను పప్పుచారులోకి. చూడండి, ఒకసారి మనం కలుపుకుందాం. అన్నీ కలుపుకొని ములంకాడ ఉడికిన తర్వాత మనం పప్పుచారు అనేది పోపెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం ఇంకా రైస్ కూడా అవుతుంది. సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బర్బాటి ఫ్రై అనేది హాట్ బాక్స్లో వేసుకున్నాను, పక్కన పెట్టాను. ఎవరికైనా ఈ టిప్ నచ్చితే చెప్పండి. పప్పుచారు అయినా ఏదైనా మనం పొంగిపోతుంది అన్నప్పుడు ఇలా గరిటె మధ్యలో పెడతాట పొంగదంట. చూడండి, నేను ఐలో కూడా పెట్టాను. ఇప్పుడు ఐలో పెట్టేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, పొంగకుండా ఉంటుంది. అలాగే రైస్ కూడా ఉడుకుతున్నాయో లేదో చూస్తున్నాను. చూడండి, ఇది ఈరోజు మార్నింగ్ రొటీన్ వీడియో ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఉడకాలి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ముందైతే మాత్రం పప్పుచారు మట్టుకు మరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం మన ఆయిల్లో పెట్టుకుందాం. ఆయిల్లోనే ఉంది పప్పుచారు, కానీ పొంగలేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడికిపోయేవి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడే వాష్ చేస్తున్నాను చూడండి.
అన్నం అయిపోయింది సార్. ఇంకా పప్పుచారు ఒకటే ఉంది. పప్పుచారు కూడా అయిపోతే పోపు చేయడమే. చూద్దాం ఒకసారి కలుపుతాం. ఇంకా ములంకాడ ఇంకా ఉడకాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు అయితే కడాయిలో వేసుకున్నాం, తొందరగా మరుగుతుంది. ఇందులో పోపు పెట్టుకున్న తర్వాత ముందైతే మాత్రం ఇలానే పెట్టాను, కొంచెం తొందరగా మరుగుతుంది. ములంకాడ ముక్కలు ఇప్పటి వరకు ఉడకవేమని కొంచెం అందులో వేసి పెట్టి సిమ్లో పెట్టాను, కానీ ఇప్పుడైతే హైలో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇది మనమైతే పప్పుచారు పోపు వేసుకుందాం. ఓకేనా? అన్ని పోపుకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసి ఉంచుకున్నాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. కరివేపాకు లేదని నేను స్కిప్ చేశాను. ఓకేనా? ఇప్పుడు మనం నూనె వేసుకుందాం. నూనె వేసి పప్పుచారు అయితే మరిగిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా అయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం పోపు అనేది వేసుకుందాం. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను ఆవాలు, ఉల్లిపాయలు అనేది వేస్తున్నాను. జీలకర్ర అన్నీ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంగువ ఉంటే ఇప్పుడు ఇంగువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. పప్పుచారుకైనా పప్పు తాలింపు పప్పుకైనా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే ఇంగువ లేదు, నేనైతే వేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంగువ కరివేపాకు అనేది స్కిప్ చేశాను, అంటే లేక స్కిప్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు అయితే అయిపోయింది. అలాగే బరబాటి ఫ్రై కూడా అయ్యింది కదా, చూపించాను కదా. ఇగో బరబాటి fry rice. Okay friends, okay friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్.